హాయ్ అండి, welcome to easy cooking recipes. ఈరోజు నేను ఇడ్లీ పిండితో పునుగులు చేయబోతున్నానండి. ఇడ్లీ పిండితో పునుగులు ప్రిపేర్ చేయబోతున్నాను. ఈ పునుగులు ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా ఎమ్మీగా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా పిల్లలకు చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారండి. ఈ పునుగుల్ని కొబ్బరి చట్నీతో కానీ పల్లీల చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఈ పునుగుల్ని మనం ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇప్పుడు నేను ఒక కప్పు ఇడ్లీ పిండి తీసుకున్నానండి. ఒక కప్పు ఇడ్లీ బ్యాటర్ తీసుకున్నాను. ఇందులోనే టూ టేబుల్ స్పూన్లు మైదా పిండిని యాడ్ చేస్తున్నానండి. టూ టేబుల్ స్పూన్లు మైదా పిండిని, టూ టేబుల్ స్పూన్లు రైస్ ఫ్లోర్ని యాడ్ చేస్తున్నానండి. తర్వాత తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ సోడా ఉప్పు యాడ్ చేస్తున్నానండి. ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేస్తున్నానండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నాను. ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా తరిగి ఆ ఉల్లిపాయ ముక్కల్ని ఈ బ్యాటర్లో వేసేసానండి. ఒక నాలుగు పచ్చిమిర్చిని తరిగి ఈ బ్యాటర్లో వేసేసాను. హాఫ్ ఇంచ్ అల్లం ముక్కలు యాడ్ చేస్తున్నానండి. ఇందులోనే కొత్తిమీర తరుగు, కరివేపాకు తరుగు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా ఈ ఇడ్లీ బ్యాటర్తో చేసిన బోండాలు కానీ పునుగులు కానీ చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా మనము పిండినంతా కూడా కలుపుకోవాలి. ఇప్పుడే ఉప్పు సరిపోయిందో లేదో రుచి చూచి, ఉప్పు సరిపోకపోతే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనము పిండినంతా కూడా బాగా మిక్స్ చేసేసుకున్నామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి.
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ని బాగా వేడి కానివ్వాలండి. ఇప్పుడు నూనె బాగా కాగిపోయిందండి. ఇప్పుడు మనం పునుగులు వేసేసుకుందామండి. ఇలా అన్నీ కూడా పునుగులు ఈ ఆయిల్లో వేసేసుకుందామండి. ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా చాలా టేస్టీగా ఉంటాయండి ఇడ్లీ పిండితో చేసిన పునుగులు. ఈవినింగ్ పిల్లలకి స్నాక్ ఐటమ్గా ఇలా చేసి పెడితే చాలా బాగా తింటారండి, ఎవరైనా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ ఆయిల్లో అన్నీ కూడా పునుగులు ఇలా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు వేగనిద్దామండి. ఇప్పుడు పునుగులన్నీ బాగా వేగిపోయాయండి. ఈ పునుగులన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు మనం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ పునుగులన్నీ తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకుందామండి. ఇలా అన్నీ కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా ఇవన్నీ పునుగులన్నీ కూడా ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు మిగిలిన పిండితో మళ్ళీ పునుగులు వేసేసుకుందామండి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని ఇలా వేసేసుకోండి. ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా ఈ పునుగులు చాలా టేస్టీగా ఉంటాయండి. కొబ్బరి చట్నీతో కానీ, పల్లీల చట్నీతో కానీ, టమాటా చట్నీతో కానీ, ఏ చట్నీతో అయినా సరే చాలా చాలా టేస్టీగా ఉంటాయి.
ఇలా అన్నీ కూడా పునుగులు వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మళ్ళీ డీప్ ఫ్రై చేసేసుకుందామండి. ఇప్పుడు ఈ పునుగులు కూడా బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవన్నీ కూడా ప్లేట్లో తీసేసుకుందాం. ఇలా అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని పల్లీల చట్నీతో కానీ రెడ్ చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఈ పునుగుల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఈ పునుగుల్ని మనము పల్లీల చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా ఇలాగే ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా ట్రై చేసుకోండి. ఇడ్లీ పిండితో చేసిన పునుగులు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.